ఇదే మెయిన్ గ్యాప్.
ఆ మెయిన్ గ్యాప్లోకి వెళ్ళి నీళ్ళు ఎక్కడెక్కడ దానికపోతే వీడికి వచ్చేటి అత్తలేవు నీళ్ళు. అక్కడికి వెళ్ళి మోటార్ బంద్ ఉంటే ఆ దార నీళ్ళు కమ్ముకొని ఇటు మనం ఒక నచ్చిన నీళ్ళు ఎక్క నీళ్ళు. జించు ఇంక అంత తాళం చేయ అంతనే ఉంది అన్నాడు.
తాళం చేయలే అట్లా. ఏమన్నారు ఇంకా ఇలా ఆదివారం?
ఇప్పుడు ఉందన్న గ్యాప్ కనిపిస్తుంది.
గ్యాప్ ఉందాడా? ఎంత, ఎన్ని ఫీట్లు? అంతే, 300 చిల్లర కదా.
మంచిగా ఉంది. చూసినా ఎంత పోతుందో.
ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఆ మీదికి వెళ్ళి పోతుంది చూడు నీళ్ళు. ఆ నీళ్ళు సపోర్ట్ చేస్తారు, ఈ నీళ్ళు సపోర్ట్ చేసుడికే పోతుంది నీళ్ళు ఆడ.
ఫోన్ మోటార్.
ఇప్పుడు మనకు తర్వాత కూడా మనం చూసుకుంటే అర్థమవుతుంది కానీ.
నీకు అట్లయితే అర్థమవుతుంది.
ఆ?
అట్లయితే అర్థమవుతుంది నీకు.
ఇప్పుడు గ్యాప్ల కాడ నువ్వు అవి ఇస్తావు కదా అన్న, అది గిన్ని ఫీట్లని.
నీళ్ళు వస్తున్నాయి, ఏ గ్యాప్ కాడికి వస్తున్నాయి అంటే మనకి ఎట్లా అర్థం కావాలి?
ఇదేం తెలియదు, ఎంత మంచి పోతుందో.
ఇప్పుడు ఈ గ్యాప్ కాడ పెడితే మనం ఎక్కువ ఫోన్
అట్లా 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 పోయేది, కిందనే ఉండాలి మోటారు.
గ్యాప్ కిందికి ఉండాలి. అది 10 లక్షల మోటార్ కానీ గ్యాప్ కిందికే ఉండాలా. గ్యాప్ కాడ కొంతమంది ఎట్లుంటుంది అన్న, గ్యాప్ కాడ పెడితే లగాంచిపోతుంది, నీళ్ళు గుంజుకుంటుంది అంటారు.
అక్కడ తప్పదు.
తప్పు ముచ్చట అది.
అట్లయితే పెడితే పోతుంది అని నేను అంటున్నా.
నీళ్ళు గుంజుకుంటుంది అనేది తప్పు ముచ్చట.
ఎక్కువ నీళ్ళు ఇప్పుడు.
పోతుందా నీళ్ళు? ఎక్కైంది ఇప్పుడు అప్పటికి ఇప్పటికి.
హలో, మరి నీళ్ళు కమ్ముకుంటుంది 5 నిమిషాలు కమ్ముకుంటుంది.
ఒక్క 10 నిమిషాల, 10 నిమిషాలు అయితే అమ్ముకుంటుంది.
ఇప్పుడు మొత్తం.
ఇప్పుడు కెమెరా వీకేటప్పుడు మనకి ఏర్పడుతుంది ఆ దార ఎక్కత్తుందా తక్కత్తుందా.
బంద్ చేయాలి అది.
అరే జెర్సీ బడగొట్రా హ్యాండిల్.
హ్యాండిల్ పడగొట్టాలి దగ్గర. ఆడ ఉంటే చిలకలు. ఇక్కడ పడగొట్టు, హ్యాండిల్ పడగొట్టు.
ఇక్కడ పని అయిపోయినాక మళ్ళీ ఎక్కిద్దాం. పాపే ఫోన్ చేస్తుండే నేను.